ఎస్ఆర్ విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ తిరుపతి సార్ను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా వాగేశ్వర డిగ్రీ కాలేజ్ చైర్మన్ సార్ గారిని, గోపాల్ రెడ్డి సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సమావేశాన్ని కొనసాగించాల్సిందిగా అరుణ్ సార్ కూడా, సామాజిక కార్యకర్తలు కూడా ఈ సమావేశాలకు రాబోతా ఉన్నారు. మొట్టమొదటిసారిగా కరీంనగర్ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఈరోజు ప్రభుత్వాలు, పాలకులు పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి తీరును మనం ఇప్పటికే గమనిస్తా ఉన్నాం. ఈరోజు డెబ్బై సంవత్సరాల భారతదేశ స్వాతంత్రంలో విద్యార్థుల్ని విద్యకు దూరం చేసేటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి చదువుల చదవకుండా సంస్థల్ని కూడా ప్రోత్సహించేటువంటి పద్ధతిలో ఈరోజు నూతన విద్యా విధానాన్ని దేశంలో ముందుకు తీసుకురావడం అనేటువంటి జరిగింది. దీనివల్ల ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడినటువంటి వాళ్ళు, మైనారిటీ విద్యార్థులందరూ కూడా పూర్తిగా విద్యకు దూరం అయ్యేటువంటి పద్ధతిలో ఈరోజు ఆ నూతన విద్యా విధానం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు నూతన విద్యా విధానంలో మనం కనుక చూస్తే హైయర్ ఎడ్యుకేషన్ కనుక మనం పరిశీలన చేస్తే డిగ్రీ ఆ పై చదువుకునేటువంటి విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో ఇక్కడ ఏదో చిన్న ప్రైవేట్ విద్యా సంస్థలో మనం అరకొర వసతులతోటి ఆ ఫీజుతోటి మనం చదువుకుంటా ఉన్నాం. కానీ రేపు భవిష్యత్తులో నూతన విద్యా విధానం కనుక పూర్తిగా ఇంప్లిమెంటేషన్ కనుక జరిగితే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇప్పటికే గీతం యూనివర్సిటీ లాంటి ఈరోజు అనేక ప్రైవేట్ యూనివర్సిటీలు వచ్చినాయి. ఈ యూనివర్సిటీలని కనుక మనం పరిశీలన చేస్తే ఈ స్కాలర్షిప్ విధానం అనేటువంటిది ఉండదు. అంటే ప్రైవేట్ ఒక కార్పొరేట్ యూనివర్సిటీ కనుక వస్తే డబ్బున్నటువంటి వాళ్ళు మాత్రమే చదువుకోవడానికి వెసులుబాటు ఉండేటువంటి చట్టాలని ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం ముందుకు తెస్తా ఉంది. దీనివల్ల పేద విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. ఈరోజు ప్రభుత్వం ఇచ్చేటువంటి పారితోషికం పన్నెండు వేలు పదిహేను వేలకు ఈరోజు మన డిగ్రీ కాలేజీలో మన డిగ్రీని కంప్లీట్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ కా ప్రైవేట్ యూనివర్సిటీలలో రిజర్వేషన్స్ ఉండవు. S C, S T, B C, minority, O B C విద్యార్థులకు ఎక్కడా రిజర్వేషన్స్ లేకుండా డబ్బున్నటువంటి వాడే అంటే ఒక సంవత్సరం డిగ్రీ పూర్తి చేయాలనంటే ప్రైవేటు యూనివర్సిటీ, కార్పొరేట్ యూనివర్సిటీలలో మినిమం లక్షన్నర నుంచి రెండు లక్షలు ఒక సంవత్సరానికి కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫీజులు మనం కట్టలేము. ఈ విద్యా విధానం అనేటువంటిది ఈరోజు విద్యకు దూరం చేసేటువంటి పద్ధతిలో ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి విద్యా విధానం మనకు అవసరమా అని చెప్పి మనం ఆలోచించాలా. ఈరోజు విద్య అని చెప్పిన దాని ప్రకారం నిధులు ఎందుకు కేటాయించట్లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి విద్యను ఎందుకు మీరు బాగుపరచట్లేదు అని అంటే ఈరోజు ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదా? లేదు. ప్రభుత్వం బడ్జెట్ లో ఎందుకు దాని మీద ప్రత్యేకమైనటువంటి చర్చ జరపట్లేదు అని అంటే విద్యార్థులు చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటి ఏదైతే నినాదం ఉందో ఈ ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి విద్యార్థుల్ని, పేద విద్యార్థుల్ని పేదలుగానే ఉంచాలి, వాళ్ళని చదవకుండా చేయాలి, వాళ్ళు ఉన్నతమైనటువంటి చదువులకు రాకుండా అడ్డుకోవడం కోసం ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ లాంటి కానీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ లాంటివి కానీ, లేదు ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీ యూనివర్సిటీ కానీ, ఇట్లా అనేక యూనివర్సిటీలలో ఈరోజు విద్యార్థుల్ని అనేక రకాలుగా కులం పేరున, మతం పేరున ఈరోజు విద్యార్థుల్ని మానసికంగా ఒత్తిడి గురి చేసి విద్యార్థుల ప్రాణాలతో ఈరోజు ఈ దేశంలో బీజేపీ పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి విధానాల్ని కనుక మానుకోకుండా విద్యారంగంలో దేశంలో బడ్జెట్లో ఖచ్చితంగా పది శాతం నిధులు ఎప్పుడైతే ప్రభుత్వం కేటాయిస్తుందో అప్పుడు మాత్రమే ఈ దేశంలో అందరికీ సమానమైనటువంటి విద్య అందే అవకాశం ఉంది. మొన్న పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాలు జరిగినాయి. మరి ఎంత కేటాయించారు విద్యారంగానికి అని అంటే ఒక శాతం రెండు శాతం మాత్రమే కేటాయిస్తూ ఈ దేశానికి విద్యార్థులకి సరిపోతుంది, అందుకే ఈ విద్య బాగలేదు కాబట్టి కొత్త విద్యా విధానం తెస్తున్నాం, ఆ కొత్త విద్యా విధానానికన్నా మరి పది శాతం నిధులు కేటాయించాలి కదా అని అంటే అది లేదు, అసలు లేదు, కొసలు లేదు. మొత్తం విద్యారంగాన్ని ఆదాని అంబానీ వాళ్ళ చేతిలో పెట్టడం కోసమే ఈ రోజు విద్యారంగాన్ని, యూనివర్సిటీల్ని, మొత్తం వ్యవస్థనంతా కూడా నాశనం చేసేటువంటి పరిస్థితి ఈ రోజు కంకణం కట్టుకున్నారు. ఖబర్దార్, ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు విద్యారంగాన్ని అభివృద్ధి చేయకుండా, విద్యారంగానికి నిధులు కేటాయించకుండా మా విద్యారంగాన్ని పూర్తిగా కార్పొరేట్ మయం చేయాలని చెప్పేసి కనుక చూస్తే ఖచ్చితంగా మీ ఈ దేశంలో మిమ్మల్ని తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గర పడ్డాయి అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. మన బంగ్లాదేశ్ లో ఇప్పుడు చూస్తా ఉన్నాం, ప్రధానిని సైతం అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు ఈ ఆ దేశం నుంచి తరిమి కొట్టే వేరే దేశాలు పోయి తలదాచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితిని ఈ దేశంలో మీరు తెచ్చుకోకండి, విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి, టెక్నాలజీని అభివృద్ధి చేయండి, విద్యార్థులకు కావాల్సినటువంటి సౌకర్యాలను కల్పించండి అని చెప్పి ఈ సభాముఖంగా ఈరోజు మనం ప్రభుత్వాలను అడగాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తెలంగాణ రాష్ట్రం వస్తే, తెలంగాణ వస్తే లేదు కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వస్తే మన బతుకులు మారుతాయని అనుకున్నాం. మూడు సంవత్సరాలకు సంబంధించినటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాలే. ఈరోజు విద్యా వ్యవస్థ అంతా కూడా పూర్తిగా విధ్వంసమవుతోంది. ప్రభుత్వ విద్యా సంస్థలు కనుక చూస్తే పూర్తిగా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఈ రాష్ట్రంలో విద్యారంగం బాగుండాలన్నా, ఈ దేశంలో విద్యారంగం బాగుండాలన్నా కొఠారి కమిషన్ చెప్పినట్టుగా దేశంలో పది శాతం, రాష్ట్రంలో ముప్పై శాతం నిధులు విద్యారంగానికి కేటాయించినప్పుడు మాత్రమే విద్యాభివృద్ధి అవుతుంది. విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోరు. ఈరోజు ఫీజులు కట్టలేదనో, స్కాలర్షిప్లు రాలేదనో, మేనేజ్మెంట్ ఒత్తిడి గురి చేసిందనో మనం ప్రాణాలు అర్పిస్తా ఉన్నాం. మనం ప్రాణాలు అర్పించకూడదు, మనం చనిపోకూడదు. మనకి ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళ మీద తిరగబడాలి. మన స్కాలర్షిప్లు తెచ్చుకునేటట్టుగా, మనకు రావాల్సినటువంటి నిధులు తెచ్చుకునేటట్టుగా మన పోరాటాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
టైమ్స్ ఎడిటరు సావన్న గారికి కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, సభ అధ్యక్షులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర విస్తృత సమావేశాల ఆహ్వాన సంఘానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వి నరేందర్ రెడ్డి సార్ గారికి మరియు ఎస్ఆర్ విద్యా సంస్థల జోనల్ ఇన్ఛార్జ్ తిరుపతి నేదునూరు గారికి, నిగమ విద్యా సంస్థల చైర్మన్ గోపాలరెడ్డి సార్ గారికి మరియు మీడియా పెద్దలకి, తమ్ముళ్లకు, చెల్లెలందరికీ కూడా భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ usfi Telangana రాష్ట్ర కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నది. విద్యార్థి మిత్రులారా, మీ అందరికీ కూడా ఇంట్రడక్షన్ అప్లై చేయడం జరిగింది. ఈరోజు కరీంనగర్ జిల్లాలో usfi యొక్క రాష్ట్ర విస్తృత సమావేశాలు పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం, మొత్తం చరిత్రను కనుక చూసుకున్నట్టయితే లెఫ్ట్ ఉద్యమాలైనా రైట్ ఉద్యమాలైనా ఏ ఉద్యమైనా కరీంనగర్ కేంద్రంగా జరిగి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు సాధించిన చరిత్ర కరీంనగర్ జిల్లా గడ్డకున్న విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. నేడు మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కూడా కరీంనగర్ కేంద్రంగానే అనేక ఉద్యమాలు జరిగి తెలంగాణ రాష్ట్రాన్ని అయితే ఏ విధంగా సాధించుకున్నామో, ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ మార్పు కోసం ఇదే వేదికగా అనేక మార్పులు తీసుకురావాలని చెప్పేసి భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ usfi Telangana రాష్ట్ర కమిటీ భావించింది. అందుకే ముఖ్యంగా ఆ భావించిన దాంట్లో అనుమతి తీసుకొని మొట్టమొదటిసారిగా ఈ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఐదు సంవత్సరాల క్రితం ఇదే వాగేశ్వరి కాలేజీలో ఐదు జిల్లాలతోటి కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఇరవై రెండు జిల్లాలకు వ్యాప్తించి దేశంలో ఆరు రాష్ట్రాలకు విస్తరించి ఇవాళ ఆర్గనైజేషన్ను ఇవాళ ఎస్టాబ్లిష్ చేసిపోయిన ఘనత కరీంనగర్ జిల్లాకు ఉన్నది. ఇక్కడ విద్యా సంస్థల అధినేతలు ఇవాళ usfi అండగా నిలబడి అనేక సలహా సూచనలు, ఎందుకంటే మీ అందరూ గుర్తుంచుకోవాలి, ఇవాళ ఏ విద్యా విధానం ఉందనే విషయాన్ని చర్చ పెడితే ఇవాళ ఉన్నత విద్యకు సంబంధించినటువంటి వైద్య విద్య ఏదైతుందో ఆ వైద్య విద్యను హిందీలో కొనసాగిస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాని మీద మొట్టమొదటిసారిగా usfi స్పందించి దాదాపు అనేక మంది ఇంటలెక్చువల్తో చర్చలు జరిపి మరి ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ హిందీలో ఉండడం వల్ల మరి ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాలలో ఎట్లా కొనసాగుతారని చెప్పేసి చర్చించి జరగడం వల్ల పార్లమెంట్లో కూడా దాని మీద చర్చ జరిగినటువంటి ఘటన మనం చూడొచ్చు. దాంతో పాటుగా మొన్నటికి మొన్న జరిగినటువంటి నీటు లీకేజ్ మీద పొరపాటు జరిగిందో ఆ పొరపాటును రెక్టిఫై చేయాలి, భవిష్యత్తులో ఇలాంటి లీకేజీలు కాకుండా ఉండాలని చెప్పేసి వాయిస్ ఇచ్చిన ఏకైక సంఘం usfi అని చెప్పేసి విద్యార్థులు గమనించాలి. దాంతో పాటుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత డిటెన్షన్ విధానం తీసుకొచ్చారు. డిటెన్షన్ విధానం యొక్క విధి విధానాలు కూడా ఎలా ఉండాలని చెప్పేసి భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ గా ఆర్టికల్స్ రాసి అప్పుడున్న ఉన్నత విద్యా మండలి చైర్మన్ పాపిరెడ్డి సార్ కూడా చర్చ జరిపినటువంటి సందర్భాలు భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ ఉన్నాయి. ఎందుకు ఈ విషయాలు మీ అందరికీ చెప్తున్నా అంటే ఇవాళ ఒక్కొక్క విద్యార్థి సంఘం ఒక్కొక్క ఐడియాలజీతో ఉండొచ్చు, కానీ ఇవాళ usfi కంప్లీట్ గా విద్యార్థులు చెప్పిన దాన్ని మాత్రమే తీసుకొని ఇవాళ ముందుకు పోతున్నది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థి మిత్రులైనా పెద్దలైనా ఇవాళ యుఎస్ఎఫ్ఐ నిఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ విద్యార్థి సంఘంగా ఉండాలని చెప్పేసి ఇవాళ ఇరవై రెండు రాష్ట్రాల్లో యుఎస్ఎఫ్ఐ విస్తరించినప్పటికీ కూడా ఇవాళ ఒక యూనిట్ తోటి ఒక ప్రతి ఒక్క విద్యార్థి దగ్గరికి ఫైవ్ రూపీస్ తీసుకొని ఒక అకౌంటబుల్ గా ఉన్నది. కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాల వేదికగా ఇవాళ ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాలి, ఈ దేశంలో విద్యా విధానానికి ఒక మెసేజ్ ఇవ్వాలి. ఇవాళ ఎన్ఈపీ మీద చర్చ జరుగుతూ ఉన్నది. ఎన్ఈపీని వ్యతిరేకించాలా వ్యతిరేకించదని అనేక సంఘాలు గుడ్డిగా వ్యతిరేకిస్తున్నాయి, లేదా కొన్ని సంఘాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇవాళ లోపాలు ఏంటిది? ఫోర్ ఇయర్స్ డిగ్రీ చేయడం వల్ల ఈ తెలంగాణ అంటే భారతదేశం విభిన్న సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. మరి ఆ సంస్కృతి ఇప్పుడు తమిళనాడు పోతే ఒక కల్చర్ ఉంటుంది, తెలంగాణకు వస్తే ఒక కల్చర్, తెలంగాణకు వస్తే సాయుధ పోరాట చరిత్ర ఉంటుంది, మహారాష్ట్ర పోతే తేబాగా ఉద్యమం ఉంటుంది, కేరళ పోతే మలబార్ ఉద్యమం ఉంటుంది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క హిస్టరీ ఉన్నది. విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది? ఇవాళ మానవుల రిసోర్స్ గా ఎడ్యుకేషన్ ఉండాలని చెప్పేసి ఇవాళ కొటారి కమిషన్ చెప్తున్నది. ఇవాళ యూనివర్సిటీల్లో చర్చలు జరగాలని చెప్తున్నది. కానీ ఇవాళ మొత్తం కూడా డబ్బున్న వారికి చదవనే విధంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు అన్ని ప్రైవేట్లో ఉన్న యజమాన్యాలను మన ఆమర సంఘాలు పెట్టుకోవచ్చు, అందరికీ డౌట్ ఉండొచ్చు. కానీ ఇవాళ బడా బడా కంపెనీలకు ఇవాళ విదేశీ యూనివర్సిటీలు వచ్చి మేధో బానిసలుగా భారతీయ విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి ఘటనలు ఎదురవుతాయని చెప్పేసి భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ గా ఆర్టికల్స్ రాసి తర్వాత చార్ట్ ద్వారా లేదా మన మెసేజ్ల ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా గవర్నమెంట్ మినిస్టరీ గ్రూప్లలో కూడా మేము షేర్ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ, మేధావులు కానీ, విద్యా సంస్థల యజమాన్యాలు కానీ భారత ఐక్య విద్యార్థి ఫెడరేషన్ చేసేటువంటి రాష్ట్ర విస్తృత సమావేశాల్లో మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, దానికంటే ముఖ్యంగా మీ యొక్క సలహా సూచనలు తీసుకొని రేపు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏ పాలసీలు ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజా పాలన అని చెప్పేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ పాలన చేయాలి. మొన్నటికి మొన్న మీరు చూడొచ్చు, స్కిల్స్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని చెప్పేసి శంకుస్థాపన చేసిండ్రు. సరే, గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది, లేదా ప్రభుత్వాలు విమర్శించడం విద్యార్థి సంఘాల పని కాదు. మేము ఏం చెప్తున్నామంటే ఏ ప్రభుత్వం వచ్చినా విద్యార్థుల గురించి ఏం ఆలోచించాలి, లేకపోతే ప్రజల గురించి ఏం ఆలోచించాలి, సొసైటీ డెవలప్మెంట్ ఎట్లా కావాలని చెప్పేసి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల డ్రగ్స్ ఎంత వ్యాపించింది, ఈ ప్రభుత్వం డ్రగ్స్ ఎంత అరికడుతుంది, లేకపోతే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల కార్పొరేట్ విద్యా సంస్థలు ఎన్ని విద్యార్థి మరణాలు జరిగినాయి, ఈ ప్రభుత్వం ఎంత చేస్తా అని చెప్పేసి చేస్తా ఉన్నాము. కాకపోతే ఇతర సంఘాల్లాగా ఏదో పేరుకు మైకుల ముందు విమర్శలు చేయడం కోసము విద్యార్థి సంఘం కాకుండా ఒక ఆల్టర్నేటివ్ విద్యార్థి సంఘంగా యుఎస్ఎఫ్ఐ పోవాలని చెప్పేసి మా రాష్ట్ర గైడ్ యొక్క ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా యుఎస్ఎఫ్ఐ చేసే ఉద్యమాలలో, యుఎస్ఎఫ్ఐ చేసే సామాజిక కార్యక్రమాల్లో, అన్ని కార్యక్రమాలు మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పేసి ఈ నేపథ్యాన్ని మీరు అందరూ గుర్తిస్తారని ఆశిస్తూ మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి స్వాగతం తెలియజేసుకుంటూ అందరికీ కూడా రెడ్ సెల్యూట్. ఇంక్లాబ్ జిందాబాద్, యుఎస్ఎఫ్ఐ జిందాబాద్.
Thank you sir. ఇప్పుడు మన సింగర్ సంపద చిన్న పాట.
జాతి భారాన్నంత భుజాన మోసేటోళ్ళురా, విద్య దశ నుండి విశ్వ విజేతలవుతారురా, వివేకానందునికి ఆనవాలు మీరురా. ప్రశ్నకు బదులు మీరు, బదులుకు ప్రశ్న మీరు, ప్రశ్న జవాబులతో ప్రణాళికలు రాసేటోళ్ళు, బలిదానాలు చేస్తూ బూడిద కావద్దురా. యువతరమంటే నేల తల్లి లాంటి వాళ్ళురా, జాతి భారాన్నంత భుజాన మోసేటోళ్ళురా. విద్య దశ నుండి విశ్వ విజేతలవుతారురా, వివేకానందునికి ఆనవాలు మీరురా. విద్యాలయాలలోని అక్షరాయుధాలురా, శ్మశాన వాటికల్లో సమాధైతే ఎట్లరా, సమాజమనుగడకు నాయకులే మీరురా. బలహీనంగా క్షణమాలోచించద్దురా, నెత్తురు తాగేటోళ్ళ నెత్తులు నరికేయకుండా, నెత్తురు తాగే.
చేసినందుకు ముఖ్యంగా తిరుపతి గారికి, రవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముందు నుంచి అఫ్ కోర్స్ నేను వెన్నుదండగా ఉన్నా, మరి ఈ దాన్ని నాకు తీసుకొని మరి ముఖ్యంగా మీరు ఉండాలి సార్ అని అనడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే, మరి ఇప్పటి వరకు మీ ప్రెసిడెంట్ సెక్రటరీ గారు చాలా అద్భుతంగా, వీళ్ళందరూ మన కార్యకర్తలే కదా, సగం కాలేజ్ పిల్లలు. Okay, very good, very good. So చాలా చక్కగా మరి ఇక్కడ మహిళలు కూడా చాలామంది ఉన్నారు, అది హ్యాపీ న్యూస్. అంటే కార్యకర్తలు ఇంత ఎక్కువగా లేడీస్ ఉండడం అనేది అవసరం కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో మహిళా బిల్లు మరి మొన్న ఆమోదం పొందిన తర్వాత రాబోయే రోజుల్లో ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకురాళ్ళు ఉండాల్సింది మీరే కాబట్టి తప్పకుండా ప్రతి సంఘంలో కూడా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవ్రీవేర్, ఒక్క ఇందులో అంటలేను, ఎక్కడ చూసినా మహిళా మనులు ముందుకు దూసుకొని వెళ్తుండాలి.
సో ముఖ్యంగా మరి వాళ్ళ యుఎస్ఎఫ్ఐ అనతి కాలంలోనే స్థాపించిన కొద్ది రోజుల్లోనే మరి ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ అంటే ఇలా ఉండాలి అని మిగతా వాళ్ళ సంఘాలకు ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇంతకుముందు సెక్రటరీ తిరుపతి గారు చెప్పినట్టుగా నీట్ ఎగ్జామ్ గురించి చాలా సంఘాలు నాకు కాల్ చేసి నన్ను అడిగారు, సార్ నీట్ రద్దు చేయాలి, మీరు కాలేజీలు బైకాట్ చేయండి అన్నారు. నేను అన్నాను అది రాంగ్ అవుతుంది అబ్బా, నీట్ రద్దు చేస్తే తెలంగాణ పిల్లలు వీళ్ళేం పాపం చేసిండ్రు, మళ్ళీ పరీక్ష రాయడం అంత ఈజీ కాదు, మళ్ళీ ప్రిపేర్ కావాలి, తర్వాత రిజల్ట్స్ తలకిందులు నేచురల్గా జరుగుతుంటాయి. పదిసార్లు పరీక్ష పెడితే సేమ్ పిల్లలు ర్యాంక్ వచ్చే వాళ్ళు కొద్దిమంది ఉంటారు, కానీ జస్ట్ మార్జిన్లో అటు ఇటు అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. ఇది వద్దబ్బా, అది రాంగ్ డిసిజన్ అని చెప్పాను. కానీ అప్పుడు నాకు ఇక్కడ నుంచి కాల్ వచ్చింది, క్యాజువల్గా ఉన్న సార్ ఏంటి అన్నప్పుడు నేను అన్నాను, మీరు తీసుకున్న నిర్ణయం రైట్, యుఎస్ఎఫ్ఐ తీసుకున్న నిర్ణయం ఏంటంటే మేము రద్దుని కోరుకోవట్లేదు, మేము ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడ మాత్రమే రీ ఎగ్జామ్ పెట్టండి అనేది మా నిర్ణయం అని చెప్పేసి యుఎస్ఎఫ్ వాళ్ళు చెప్పినప్పుడు really I felt very happy. ఎందుకంటే నా ఆలోచన మీ ఆలోచన ఎగ్జాక్ట్ అక్కడ వచ్చేసింది. దేశమంతా మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టడం ఏంటండి, అవసరం లేదు కదా. తప్పు జరిగింది ఒక రాష్ట్రంలో, బీహార్ కావచ్చు లేకపోతే గుజరాత్ కావచ్చు, ఆ కొద్ది మంది పిల్లలకి చేయొచ్చు. లాస్ట్కు సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చింది అంటే యుఎస్ఎఫ్ఐ నిర్ణయం ఏం తీసుకున్నదో అదే సుప్రీంకోర్టు చెప్పింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ యంగ్ టీమ్ ఆలోచనలు యుఎస్ఎఫ్ఐ ఎలా ఉన్నాయంటే అసలు తిరుగు లేకుండా నిర్ణయాలు ఉన్నాయి. అందుకే I appreciate whole heartedly. రాబోయే రోజుల్లో కూడా మీరు ఇలాగే మరి ఇటు ప్రైవేట్ రంగాన్ని ఇటు ప్రభుత్వ రంగాన్ని రెండింటినీ కూడా సమతుల్యంగా హెచ్చరిస్తూ రెండింటిలో కూడా ఎక్కడ లోపాలున్నా కూడా చేసుకుంటూ, అది ఒక చిన్న విద్యా సంస్థ, కార్పొరేటు, యూనివర్సిటీ స్థాయి ఎక్కడైనా పర్లేదు, మరి నిస్సంకోచంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఫైట్ చేస్తూ తగిన న్యాయం జరిగేటట్లుగా యుఎస్ఎఫ్ఐ ముందు ఉండాలని. ముఖ్యంగా నా పర్సనల్ సలహానైతే మన తెలంగాణలో యూనివర్సిటీలు చాలా అంటే చాలా పూర్ కండిషన్కు వెళ్తున్నాయి. Primary education, intermediate education okay it's going on, scholarships వస్తున్నాయి, డిగ్రీలో నడుస్తున్నది. ముఖ్యంగా యూనివర్సిటీలు మాత్రం చాలా అంటే చాలా దారుణమైన స్థితిలో వెళ్తున్నాయి. ప్రొఫెసర్స్ లేరు, డాక్టరేట్ లేరు, పిహెచ్డి చేద్దాము అంటే అసలు గైడ్లు కరువు అయిపోయింది మన తెలంగాణ యూనివర్సిటీలలో. మరి దీన్ని తప్పకుండా మనం సీరియస్గా తీసుకొని వైస్ ఛాన్సలర్లు, మంచి క్వాలిఫైడ్ వైస్ ఛాన్సలర్లు, ప్రతి డిపార్ట్మెంట్లో రిజిస్ట్రార్, హెచ్ఓడీలు, ఫుల్ ఫ్లెడ్జెడ్ స్టాఫ్ ఉన్నప్పుడు మాత్రమే రాబోయే రోజుల్లో హైయర్ ఎడ్యుకేషన్ స్ట్రాంగ్ అవుతుంది. అదర్వైజ్ హైయర్ ఎడ్యుకేషన్ ఎంత నిర్వీర్యం అవుతుందంటే మేము చూస్తున్నాం కదా, ఇప్పుడు మా దగ్గరికి లెక్చరర్స్, టీచర్స్ కరువు అయిపోయింది, అసలు లేరు. మంచి ఎంఎస్సి చదివి క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళు అసలు బయటికి రానే రావట్లేదు. దాంతో చాలా ఇబ్బంది. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత రాబోయే రోజుల్లో చాలా కష్టమవుతుంది. అసలు రీసెర్చ్ స్కాలర్స్ అనే వాళ్ళు ఉండరు, ప్రొఫెసర్లు ఉండరు, టీచర్లు కూడా కరువు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని ఇప్పటికైనా మించిపోయింది లేదు. మన యూనివర్సిటీలను మనం గర్వంగా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఒకప్పుడు మనకు కనబడుతుంది సిగ్గుచేటు విషయం, ప్రపంచంలో ఉన్న టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో మన భారతదేశంలో ఉన్న ఈవెన్ టాప్ ఐఐటి కూడా లేదు అని చెప్పడానికి మనకు కొంచెం బాధాకరమైన విషయం. అంటే మరి ఇంత భారతదేశం అన్ని రకాలుగా ముందుకు వెళ్తుంది, నో డౌట్ ఎట్ ఆల్, మనం కాదంటలేం దాన్ని. కానీ ఎడ్యుకేషన్లో మాత్రం ఇంకా మనకంటే చిన్న దేశాలు మరి ఎన్నో రంగాల్లో మనకు రోల్ మోడల్గా నిలుస్తున్నాయి. కాబట్టి ఈవెన్ ఐఐటి లాంటి ఎన్ఐటి లాంటి కూడా మరి టాప్ హండ్రెడ్లో ప్రపంచ స్థాయిలో మనం చోటు ఎందుకు సంపాదించలేకపోతున్నాం? ఎందుకు సంపాదించలేకపోతున్నాము అంటే మన యూనివర్సిటీస్, మన ఐఐటీలన్నీ జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్గా ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అన్నీ రీసెర్చ్ ఓరియంటెడ్గా ముందుకు వెళ్తున్నాయి. అంటే ఏంటి, మన దేశం రీసెర్చ్ ఓరియంటేషన్లో చాలా అంటే చాలా వెనుకబడి ఉంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దాని మీద కూడా యూఎస్ఎఫ్ఐ కొంచెం తీవ్రంగా ఆలోచిస్తూ పిల్లల్ని కూడా ఎంఎస్సి అయిపోగానే నేను పిహెచ్డి చేస్తా, రీసెర్చ్ చేస్తా, మరి రీసెర్చ్ స్కాలర్స్కి కూడా మంచి ప్రోత్సాహం. ఇప్పుడు జనరల్లీ స్కాలర్షిప్స్ ఎంతో ఇస్తున్నాం డిగ్రీ పీజీలో, మరి రీసెర్చ్ చేస్తున్నప్పుడు నా ఉద్దేశంలో అయితే నువ్వు నెలకు యాభై వేల రూపాయల స్కాలర్షిప్ ఇచ్చినా తప్పులేదు, నెలకు యాభై వేల రూపాయలు. ఎందుకంటే ఈ రోజుల్లో రీసెర్చ్ చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. ఎంఎస్సీ అయిపోగానే పీజీ అయిపోగానే ఏ జాబ్ చేద్దాం, నెలకు ఎంతో కొంత కానీ జాబ్లోకి వెళ్ళిపోతున్నారు అంతే తప్ప. కానీ నేను something I have to do అన్న ఆలోచన మన భారతీయ విద్యార్థుల్లో కూడా కొరబడింది. కాబట్టి దానికి కొంచెం ఎంకరేజింగ్ రావాలి. ప్రభుత్వాలు కొన్ని చేస్తున్నాయి, చాలా మందికి తెలియదు. మేము చూస్తాం ఇన్స్పైర్ స్కాలర్షిప్స్ అని ఇస్తుంటుంది గవర్నమెంట్, అంటే అది ఏ ప్రభుత్వమైనా ఇస్తుంది, నేను బీజేపీ కాంగ్రెస్ అంటలేను, చాలా ఏళ్ళ నుంచి ఉంది కానీ చాలా మందికి తెలియదు. ఇంటర్లో మంచి మార్కులు వచ్చిన టాప్ వన్ పర్సెంట్ స్టూడెంట్స్కి మన రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఎనభై వేల రూపాయల స్కాలర్షిప్ ఇస్తుంది. ఐదు సంవత్సరాలు డిగ్రీ, మూడు సంవత్సరాలు, రెండు పీజీ, ఫైవ్ ఇయర్స్కి ఎయిటీ థౌసండ్ స్కాలర్షిప్ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ ఏ ఇంటర్మీడియట్ పిల్లవాడు దీన్ని గమనించాడు అసలు, నాకు డబ్బులు ఉన్నాయా సార్ నేను చదవలేను అంటాడు తప్ప. కానీ మా ఆల్ఫోర్స్ నుంచి ప్రతి సంవత్సరం నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి ఇన్స్పైర్ స్కాలర్షిప్ వస్తున్నది. కాకపోతే అక్కడ బ్యాడ్లక్ ఏంటంటే వీళ్ళందరూ బీటెక్ వెళ్తున్నారు, బీఎస్సీకి వెళ్ళే వాళ్ళు లేరు, ఆ స్కాలర్షిప్ని ఉపయోగించుకుంటలేరు. అరే ఇంత మంచి స్కాలర్షిప్ వచ్చింది కదా, నువ్వు బీఎస్సీఓ బీకామో చేయొచ్చు కదా సైన్సెస్ అంటే ఆ పిల్లలు ముందుకు రావట్లేదు. అంటే మన తెలంగాణలోనే కాకుండా సౌత్లో కూడా ఒక బ్యాడ్ ట్రెండ్ ఏంటంటే ప్రతి ఇంటర్మీడియట్ స్టూడెంట్ బీటెక్కి వెళ్ళాలి, సైన్స్కి వెళ్ళాలి అనేది కూడా మన సౌత్లో ఉంది. అదే నార్త్లో వెళ్తే ఈ పరిస్థితి ఉండదు. అక్కడ బిఏ అని చాలా గర్వంగా చెప్పుకుంటాడు, మనం బిఏ అంటే తలదించుకొని నేను బిఏ చదువుతున్నా అని మెల్లగా చెప్పాల్సిన పరిస్థితి మన సౌత్లో ఉంది. దీన్ని కూడా కొంచెం మనం చేస్తుండాలి. అంటే ఈ ఆర్ట్స్ వాటికి కొంచెం ఏ రకంగానైనా ప్రాచుర్యం వచ్చేటట్టుగా మిక్స్డ్ కోర్సెస్. ఇప్పుడు కొన్ని యూనివర్సిటీలు ఏం చేస్తున్నాయి, హిస్టరీ, బయాలజీ, మ్యాథ్స్ తీసుకోవచ్చు నువ్వు. అంటే ఇప్పటికీ కూడా సిబిఎస్ఈలో అలాంటి ఆప్షన్ ఉంది. ఈవెన్ ఇంటర్మీడియట్లో కూడా మ్యాథ్స్ తీసుకో, నువ్వు ఒక సబ్జెక్ట్ బయాలజీ తీసుకో, ఇంకొకటి హిస్టరీ తీసుకో. అంటే ఈ పురాతనమైన ఆ ట్రెండ్కి గుడ్ బై చెప్తూ ఖచ్చితంగా ఈ ఆర్ట్స్ కమ్యూనిటీకి సంబంధించిన ఒక సబ్జెక్టును మనం చేర్చినట్లయితే తప్పకుండా వారికి ఈ హిస్టరీ, ఇండియన్ హిస్టరీ అనేది తెలుస్తుంది, సామాజిక స్పృహ డెవలప్ అవుతుంది. తర్వాత మరి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాటికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ ప్రకారంగా మరి యుఎస్ఎఫ్ఐ రాబోయే రోజుల్లో ఇలా ఎక్కడెక్కడైతే ఇంకా మన దేశ ఎడ్యుకేషన్ వింగ్లో ఇంకా లూపోల్స్ ఉన్నాయో అవన్నింటిని బాగా ఈ రాష్ట్ర స్థాయి సమావేశాలు నెక్స్ట్ మంత్ పన్నెండు, పదమూడు, పద్నాలుగులో జరిగే ఆ సమావేశాల్లో వీటన్నింటిపైన కూలంకుషంగా చర్చించి ఒక మంచి ఆలోచనతోటి ముందుకు రావాలి. ఈ సమావేశాలు తప్పకుండా మన తెలంగాణ ఎడ్యుకేషన్ కాకుండా మన భారతదేశ విద్యారంగానికి ఒక దిక్సూచిగా మీ యొక్క రాష్ట్ర సమావేశాలు జరగాలని కోరుకుంటూ మరొకసారి నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.